Organza ఉంది, 50 రూపాయలు మాత్రమే ఉంది.
Only 50 rupees.
Only 50 rupees per metre.
శారీస్కైనా.
సారీస్కి, long ఫ్రాక్కి, లెహంగాకి, దుప్పటాకి, సల్వార్కి అన్నిటికీ చాలా సూపర్ పని చేస్తుంది.
ఓకే అండి.
ఇది బనారస్ ఉంది కదా, ఇది 50 రూపాయలు మీటర్ ఉంది చూడండి. ఓన్లీ 50 రూపాయలు మీటర్ ఇది బనారస్ క్లాత్, ఓన్లీ 50 రూపాయలు.
ఓకే
దీనిలో కలర్ అయితే అన్నీ అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఓన్లీ మీటర్ 50 రూపాయలు. ఎక్కువ రోజు ఉండదు, కంటిన్యూగా ఉండవు. నెట్ క్లాత్లో కూడా 50 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి చూడండి. 50 నుంచి 150 వరకు ఉంటుంది. ఈడ బార్డర్ ఐటమ్ 150లో ఉంటాయి చూడండి.
అండి, కట్ వర్క్.
అలాగనే హెవీ వర్క్లో కావాలంటే 100 రూపీస్లో ఉంటాయి చూడండి. ఇవి ఇలాంటి ప్యాటర్న్ ఉంటుంది, 100 రూపీస్లో పడుతుంది ఇది. ఇంకా ఈ టైప్ కావాలంటే 50 రూపాయలు మీటర్ పడుతుంది, ఓన్లీ 50 రూపాయలు మీటర్
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పెద్ద మోర్షాల దగ్గర ఉన్నామండి. Minchin Bazar పెద్ద మోర్షాలకి ఎదురుగా Rajaram Textiles వాళ్ళ దగ్గరకు వచ్చానండి. ఆఫర్స్ అయితే మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి సమ్మర్ అకేషన్కి. కేవలం 20 డేస్ ఈ ఆఫర్ ఉంటుందండి, May 10th వరకు. ఇక్కడ చాలా రకాల ఫ్యాబ్రిక్ పైన చాలా మంచి డిస్కౌంట్ ఇచ్చారండి. Rajaram Textiles, Minchin Bazar, పెద్ద మోర్షాల ఎదురుగా అండి. విక్టోరియా సినిమా టాకీస్ నుంచి ముందుకు రావాలి, సీఎం సిల్క్స్ పక్కనే ఉంటుంది. చాలా రకాల ఆఫర్స్ ఉన్నాయండి. Let's start the video.
అండి. Rajaram Textile, Kurnool, Minchin Bazar, పెద్ద మహర్శాల. ఈరోజు ఆఫర్స్ ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ ఒక 20 డేస్ ఉంటుంది చూడండి. ఇది ఓన్లీ 100 రూపీస్ మీటర్ ఉంటుంది చూడండి. ఇది only 100 rupees metre వరకు ఐటమ్ ఉంటుంది.
ఓకే అండి, 100 rupees metre. Work కదండి ఇదంతా. ఓకే
జూట్ క్లాత్ అంటారు దీనికి. శారీస్కి కానీ లాంగ్ ఫ్రాక్ కానీ అన్నిటికీ వాడుకోవచ్చు. ఇది ఓన్లీ 100 రూపీస్లో. దీనిలో అన్ని కలర్లు అవైలబుల్ ఉన్నాయి చూడండి. అలాగనే మనకి ఆర్గంజా బార్డర్స్లో కూడా ఉన్నాయి చూడండి. ఇవి కూడా 100 రూపీస్లో స్టార్టింగ్ ఉన్నాయి చూడండి.
ఓకే,
చూడండి, ఓన్లీ 100 రూపీస్ మీటర్ ఉంటుంది. మామూలు బయట 350 ఉంటుంది, మన దగ్గర ఓన్లీ 100 రూపీస్లో ఉంటాయి చూడండి.
బార్డర్లో వర్క్ చూడొచ్చండి.
చాలా మంచి మంచి కలర్స్లో వచ్చినాయి. అలాగనే ఇది without border కూడా ఉన్నాయి చూడండి.
Only 100 rupees. Okay
డిజిటల్ ప్రింట్ అంటారు దానికి.
ఓకే, బార్డర్ లేదండి.
చాలా సూపర్ నెట్ ఫాస్ట్ ఉంది.
Okay,
Only 100 rupees per metre, only 100 rupees.
only 100 rupees.
చాలా సూపర్గా ఉంటుంది వరకు అయితే చూడండి. ఇలాగ మనకి ఇట్లా బార్డర్లో కూడా ఉన్నాయి. ఇవి 200 రూపీస్ మీటర్ పర్ వస్తుంది.
బార్డర్లో పెద్ద వర్క్ వచ్చి ఉంటుందండి.
అవునండి,
ఈ విధంగా డిజైన్ చూడొచ్చండి.
ఇలాంటి వరకులో కూడా చాలా కలర్స్ కూడా అన్నీ అవైలబుల్ ఉంటాయి.
ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయి కదండి.
ఇట్లా ఇది చూడండి, వరకు ఐటమ్ ఉంటుంది.
అండి. ఫుల్ వర్క్,
ఈ వరకులో కూడా చాలా స్టార్టింగ్ తక్కువ ప్రైస్లో స్టార్టింగ్ ఉంటుంది మన దగ్గర.
ఫుల్ వర్క్ ఉంటుందండి.
హైలైట్ వరకు ఉంటుంది చాలా.
క్లాత్ ఏమొస్తుందండి ఇది?
ఇది దానిలో బటర్ సిల్క్, రా సిల్క్, పట్టు సిల్క్, అల్లగల క్లాత్లో వస్తుంది ఇది, చెన్నై సిల్క్ అట్లా.
ఇలాంటి దానిపైన. ఓకే అండి. వేరే వేరే సిల్క్ క్లాత్ పైన ఈ విధంగా ఫుల్ వర్క్ ఉంటుంది.
చాలా మంచి ప్యాటర్న్ ఉంటాయి చూడండి.
ఇది ఎట్లా అండి మీటరు?
దీనిలో సార్ ఓన్లీ 125 స్టార్టింగ్ ఉంది.
125 స్టార్టింగ్.
స్టార్టింగ్ 125 ఉంది.
ఓకే
హైలైట్ అంటే 500 వరకు ఉంటుంది.
ఓకే అండి. క్లాత్ని బట్టి, డిజైన్ని బట్టి.
క్లాత్ బట్టి రేట్ ఉంటుంది, ఎందుకంటే దానిలో 10 రకాల క్లాత్లు ఉంటుంది.
ఓకే,
డిజైన్ బట్టి చాలా మంచి ప్యాటర్న్లు ఉంటాయి.
ఇది చూడొచ్చండి, బ్యూటిఫుల్ వర్క్.
బ్లౌజ్కి అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది చూడండి, చాలా మంచిగా.
ఓకే,
ఇంకొకటి ఇది డ్రెస్కి కుట్టించుకునే కూడా చాలా మంచిగా ప్యాటర్న్ వస్తుంది చూడండి. హెవీ వర్క్లో కనిపిస్తుంది.
టాప్స్కి, డ్రక్కి. అవునండి, dresses, long frocks.
డ్రెస్సెస్కి టాప్స్కి చాలా సూపర్గా ఉంటుంది. ఇది చూడండి, ఇది మన కంప్యూటర్ వర్క్ మాత్రగా ఉంటుంది చూడండి. ఆ టైప్ మాత్రగా ఉంటుంది. చాలా కొంచెం డిస్టెంట్లో వరకు ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది ఇది.
Okay,
దీనిలో మనకి కలర్లు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇట్లా ఈ వరకులో మాత్రం స్టార్టింగ్ ఉంటుంది 125 రూపీస్ మాత్రం ఉంటుంది చూడండి. చాలా మంచి కలర్స్ ఉంటుంది. 125 స్టార్టింగ్ 125 ఇలాంటి మాత్రగా ఉంటుంది చూడండి.
స్టార్టింగ్
మీరు ఫుల్ వరకులో ఉంటే చాలా ప్యాటర్న్లు ఉంటాయి దానిలో చూడండి. దీనిలో మనకి కలర్లు అయితే చాలా మంచి మంచి ఉన్నాయి, చాలా మంచి అవైలబుల్ ఉన్నాయి చూడండి.
designs, colour వేరే వేరే వస్తాయండి. ఓకే,
ఈడ అన్నీ కనిపిస్తున్నాయి ఇవే రకాల్లో ఉంటాయి చూడండి.
చాలా ప్యాటర్న్స్ ఉన్నాయండి దీనిలో. ఓకే అండి, నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం.
ఇది చూడండి, మనకి ఆరుగానే ఉంది, 50 రూపాయలు మాత్రమే ఉంది.
Only 50 rupees.
Only 50 rupees per metre.
శారీస్కైనా.
సారీస్కి, long ఫ్రాక్కి, లెహంగాకి, దుప్పటాకి, సల్వార్కి అన్నిటికీ చాలా సూపర్ పని చేస్తుంది ఇది.
ఓకే అండి, ఈ విధంగా ఉంటుంది organza cloth. Okay, only 50 rupees అండి.
ఓన్లీ 50 రూపీస్. ఇది చూడండి, ఇది కూడా ఓన్లీ 50 రూపాయలు మీటర్లో చాలా ఆర్గంజా చాలా బాగుంది క్లాత్ చూడండి.
ఓకే అండి, మల్టీ
చాలా మంచి క్లాత్ ఉంది చూడండి.
షేడ్స్ ఉంటాయండి.
షేడ్స్ కూడా ఉంటాయి, double shade, double colour, double pattern ఉంటాయి చూడండి. దానిలో ఓన్లీ 50 రూపాయలు మీటర్.
ఓకే అండి, 50 రూపీస్ మీటరు.
Only 50 rupees metre.
cloth వచ్చేసి Organza.
Cloth వచ్చేసి ఆర్గంజా. లాంగ్ ఫ్రాక్ అయితే చాలా సూపర్గా ఉంటుంది చూడండి.
ఇందులో కూడా కలర్స్ ఉంటాయండి.
ఈ విధంగా దానిలో అన్ని దానిలో కలర్లు అయితే అవైలబుల్ ఉంటాయి చూడండి. ఈ విధంగా ఉంటాయి చూడండి. ప్లెయిన్ ఆ టైప్ కూడా ఉంటుంది.
ఓకే,
ఓన్లీ 50 రూపాయలు పర్ మీటర్.
ఈ విధంగా కలర్స్, డిజైన్స్ చాలా ఉన్నాయండి.
ఇది కూడా చూడండి, చాలా వరకు ఐటెం కూడా 50 రూపాయలు మీటర్.
ఓకే అండి, ఈ విధంగా 50 రూపాయలు అండి ఇది కూడా.
50 రూపాయలు ఇది కూడా మీటర్. ఓకే, దానిలో కలర్స్ కూడా ఉన్నాయి ఈడ. మీకు కావాల్సిన కలర్ కూడా మీరు తీసుకోవచ్చండి.
ఓకే,
ఓకే, నెక్స్ట్ ఇది చూడండి, లేరియా డిజైన్ అంటారు దానికి.
ఓకే.
ఫ్రాక్కి, లాంగ్ ఫ్రాక్కి, డ్రెస్కి చాలా బాగుంటుంది. ఇది ఓన్లీ 100 రూపాయలు పర్ మీటర్ ఓన్లీ. దీనిలో మీరు కలర్స్ చూస్తే ఒకటి మీద ఒకటి కలర్లో ఉన్నాయి చూడండి.
Okay.
Only per metre 100 rupees metre. చాలా సూపర్ కలర్లో ఉన్నాయి చూడండి. చాలా మంచి మంచి కలర్స్లో ఉన్నాయి అవైలబుల్, ఆల్ కలర్ అవైలబుల్ చూడండి. పింక్ కలర్ అయితే చాలా అన్నిటి మీద హైలైట్ ఉంది. దీనిలో ఇంకొకటి దానిలో డిజైన్ కూడా బ్యూటిఫుల్ ఉంది చూడండి. డిజైన్ కూడా వేరేది కూడా వచ్చింది దీనిలోనే. దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి చూడండి, అవైలబుల్ ఆల్ కలర్ ఉన్నాయి చూడండి. ఓన్లీ పర్ మీటర్ 100 రూపీస్ చూడండి. ఓన్లీ మీటర్ 100 రూపీస్. ఈడ ఉన్నాయి చూడండి, అన్ని నెట్ క్లాత్ ఉన్నాయి, వర్క్ ఐటమ్ ఉన్నాయి. దీనిలో 250, 200, 150, 150, 200లో ఉంటాయి చూడండి. ఇవి బ్లౌజెస్కి వాడుకోవచ్చు అండి.
ఓకే.
అలాగే మన దగ్గర నైటీస్ కూడా ఉన్నాయి, ఓన్లీ 150లో ఉన్నాయి చూడండి. నైటీస్ కూడా ఉన్నాయి చూడండి. నైటీలో అయితే చాలా ప్యూర్ కాటన్ ఉన్నాయి, ఫ్రీ సైజ్ ఉన్నాయి. ఓన్లీ 150 రూపాయలు. మీరు తీసుకుపోయి 200కి సేల్ కూడా చేసుకోవచ్చు చూడండి. ఓన్లీ 150 రూపీస్లో ఉన్నాయి. చాలా మంచి మంచి రకాలు ఉన్నాయి చూడండి. నైటీలో అయితే భలే ఉన్నాయి, ప్యూర్ కాటన్ ఉంటుంది, కలకత్తా ఐటమ్ ఉంది ఇది చూడండి. ఇది చూడండి sir, only 80 rupees per metre, only 80 రూపాయలు పర్ మీటర్. ఇవి ఇక్కడ ఉన్న ఐటెంలో కొన్ని 80 రూపాయల్లో కూడా స్టార్టింగ్ ఉన్నాయి. ఇవి ఏమంటే చాలా సీరియల్కి అయితే చాలా సూపర్గా పని చేస్తుంది. దీనిలో మీకు ఎలాగానే బార్డర్ ఐటెం కూడా ఉండేది. ఇది కూడా 80 రూపీస్ పర్ మీటర్ పడుతుంది అండి. చూడండి, ఇది చాలా మంచిగా ఉన్నాయి. Only 80 rupees per metre,
చూడండి, వర్క్ బాగుందండి. ఈ విధంగా వర్క్ ఉంటుంది. 80 rupees per metre.
80 rupees per metre. ఇది చూడండి, చాలా ప్యూర్ జార్జెట్ ఉంది, ఫ్లవర్ ఐటెం ఉంది. ఇది కూడా 80 రూపీస్ పర్ మీటర్. దీనిలో కూడా All colour available ఉన్నాయి చూడండి.
Georgette cloth. ఓకే.
అలాగనే ఇంకా నెట్ క్లాత్ ఉన్నాయి. నెట్ క్లాత్లో కూడా 50 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి చూడండి. 50 నుంచి 150 వరకు ఉంటుంది. ఈడ బార్డర్ ఐటెం 150లో ఉంటాయి చూడండి.
అండి, కట్ వర్క్.
అలాగనే హెవీ వరకులో కావాలంటే 100 రూపీస్లో ఉంటాయి చూడండి. ఇవి ఇలాంటి ప్యాటర్న్ ఉంటుంది, 100 రూపీస్లో పడుతుంది ఇది. ఇంకా ఈ టైప్ కావాలంటే 50 రూపాయలు మీటర్ పడుతుంది. ఓన్లీ 50 రూపాయలు మీటర్. ప్లెయిన్ నెట్ కూడా 50 రూపాయలకి రాదు ఇప్పుడు.
చూడండి, ఇది కూడా 80 రూపీస్ మీటర్.
జార్జెట్ అండి.
జార్జెట్ నార్మల్ అయితే 180 ఉంది,
ఆఫర్లో 80.
ఆఫర్లో ఓన్లీ 80 రూపీస్, 100 రూపీస్ డిస్కౌంట్. ఇక్కడ ఉన్నాయి చూడండి ఐటెంలో. నెట్ క్లాత్లో 150, 100, 50 రూపాయలు ఓన్లీ 3 రేట్లు ఉంటాయి దానిలో. బనారస్ ఉంది కదా, ఇది 50 రూపాయలు మీటర్ ఉంది చూడండి. ప్రస్తుతానికి ఒక్కో 1 మంత్లో హాలిడే ఉంది. కట్ కర్లేనా ఉస్మే ఓన్లీ 50 రూపాయలు మీటర్ ఇది బనారస్ క్లాత్, ఓన్లీ 50 రూపాయలు.
ఓకే
దీనిలో కలర్ అయితే అన్నీ అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఓన్లీ మీటర్ 50 రూపాయలు. ఎక్కువ రోజు ఉండదు, కంటిన్యూగా ఉండవు, ఆఫర్ ఉండే వరకే ఉంటుంది, తర్వాత మళ్ళీ ఉండవు.
ఓకే అండి. ఎప్పటి వరకు అండి ఆఫరు?
ఈ మంత్ వరకు ఉంటుంది, ఈ ఫస్ట్ వరకు ఒక 20 డేస్ ఉంటుంది అనుకోండి.
ఫస్ట్ వరకు. ఓకే
నెక్స్ట్ మంత్ 10 వరకు.
ఓకే అండి. ఓకే అండి.
ఓకే,
ఆఫరు నెక్స్ట్ మంత్ 10th వరకు పెడుతున్నారండి, మే 10th వరకు.
మే 10 వరకు. ఎందుకంటే ఇప్పుడు కాటన్ అన్నీ సీజన్లో కదా, అన్నీ అవైలబుల్ ఉండాలి ఐటెంలో. ఇది చూడండి, 50 రూపాయలు మీటర్ ఉంటుంది.
ఓకే అండి. పెళ్ళిళ్ళకు పెట్టుబడులకు బాగుంటాయండి ఇవి.
అలాగనే మనకి ఇది టాప్స్ క్లాత్ కావాలంటే కూడా ఉంటాయి చూడండి. టాప్స్కి కాటన్లు మెటీరియల్ అన్నీ అవైలబుల్ ఉంటాయి, అన్నీ ఉంటాయి చూడండి.
ఫ్లవర్స్, కలంకారీ అన్నీ ఉంటాయి. Cotton cloth, rayon cloth.
Cotton cloth, rayon cloth అవి కూడా దానిలో కూడా స్టార్టింగ్ 75 రూపాయలు మంచి ఉంది. దానిలో కూడా 75 స్టార్టింగ్ ఉంది దీనిలో కూడా. దీనిలో అయితే చాలా మంచి మంచి ప్యాటర్న్ కూడా ఉన్నాయి చూడండి. చాలా కొత్త కొత్త మోడల్ కూడా వచ్చినాయి. Kalamkari, georgette, chiffon, satin print, digital print, ఈ కలంకారీ చూడండి, చాలా మంచి మంచి ఉన్నాయి దానిలో అయితే. ఒకటి మీద ఒకటి ఉన్నాయి, చాలా దానిలో మంచి మంచి ఉన్నాయి చూడండి ప్యాటర్న్. దానిలో కూడా అన్ని కలర్స్లో ఉన్నాయి చూడండి. ఇవి కూడా టాప్స్కి వాడుకోవచ్చు. ఇక్కడ ఉన్న అన్ని టాప్స్కి, బ్లౌజెస్కి అన్నిటికీ వాడుకోవచ్చు.
ఓకే అండి. రియాన్ క్లాత్ అండి ఇది.
అలాగనే మన దగ్గర పెట్టుకోట్ కూడా ఉన్నాయి, శారీ పెట్టికోట్ హోల్సేల్ రేట్ అలా అన్నిటికీ వాడుకోవచ్చు అండి.
ఓకే
ఫాల్స్ సాటింగ్ ఉంది, యాపిల్ సాటింగ్ అంటారు,
ఓకే
షైనింగ్ బట్ట అది కూడా ఉంటాయి మన దగ్గర. మళ్ళీ ఆ క్లాత్లో తీసుకుని దానికి మ్యాచింగ్ కూడా తీసుకొస్తుంది. Satin, fall, petticoat, lining, wholesale, retail అందరికీ అవైలబుల్ ఉంటాయి చూడండి. చూడండి, 3 మీటర్ బీట్ ఉంటుంది. కలంకారీకి, డ్రెస్కి, బ్లౌజెస్కి అన్నిటికీ మీరు వాడుకోవచ్చండి. 3 మీటర్ వచ్చేసి 200కి పడుతుంది. ఇంకా హోల్సేల్ బల్బ్లో తీసుకుంటే చాలా తక్కువ పడుతుంది రేట్ అయితే, చాలా ప్రైస్లో అయితే చాలా తగ్గిస్తుంది. మీరు హోల్సేల్ తీసుకుంటే చాలా మేలు. దానిలో అన్ని కలర్లు అవైలబుల్ ఉంటాయి చూడండి. ఇవి కూడా ఇంకా దానిలో కూడా మీకు థాన్లో కావాలంటే కటింగ్ చేసి కూడా ఇస్తామా. మీకు బల్బ్లో కావాలంటే చాలా తక్కువ ప్రైజెస్కి వస్తుంది. రీటైల్ కావాలంటే కొంచెం ఎక్కువ పడుతుంది చూడండి. దీనిలో కూడా చాలా ప్యాటర్న్ కొత్త కొత్త వచ్చినాయి చూడండి.
Kalamkari design, Pochampally design, self design, chicken work, లపేటు, చాలా మంచి మంచి రకాలు ఉన్నాయి. ఈడ ఉన్నాయి అన్ని కాటన్ చూడండి. ఈడ కూడా ఉన్నాయి. హెవీ బనారస్ కావాల్సిన వాళ్ళు హెవీ బనారస్ తీసుకోవచ్చు, నార్మల్ బనారస్ కావాల్సిన వాళ్ళు లోపలికి పోవచ్చు. ఈడ అన్నీ ఉన్నాయి, మీరు వచ్చి ఈడ విజిట్ చేయండి ఒకసారి. ఆ పట్టు కూడా ఉన్నాయి, 2x2 కూడా ఉన్నాయి చూడండి. ఆ పట్టు, సెనాయి సిల్క్, బటర్ సిల్క్, రా సిల్క్, పట్టు సిల్క్ అన్నీ ఉంటాయి చూడండి. అట్లా కూడా దుప్పట కూడా ఉంటాయి చూడండి. దుప్పట ఓన్లీ 350 స్టార్టింగ్ రేట్లో 350 ఉంటాయి చూడండి.
ఓకే అండి.
చాలా మంచి ప్యాటర్న్ ఉంటాయి చూడండి.
Organza cloth, cut work.
Organza cloth, net cloth, georgette, chiffon అన్ని దానిలో మీకు ఏ దానిలో కావాలో దానిలో ఉంటాయి చూడండి. దుప్పట అయితే చాలా మంచి మంచి ప్యాటర్న్ ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఆఫర్స్ ఉంటుంది 20 డేస్, మీరు వచ్చి విజిట్ చేయండి ఒకసారి, వచ్చి చూడండి. మీరు అన్నీ ఏ దానిలో కావాలో దానిలో ఉంటాయి చూడండి. మీకు దుపట్టాస్ అయితే అన్నీ అవైలబుల్ ఉంటాయి. అలాగే మన దగ్గర రెడీమేడ్ ప్లాజో సెట్ కూడా ఉంటుంది. ఇది కూడా చాలా తక్కువ డిస్కౌంట్లో ఉంటుంది చూడండి.
Okay,
ప్లాజో సెట్ కూడా ఉంటాయి. మీరు ఒకసారి వచ్చి విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది. XL, XXL మీకు ఏ సైజ్ కావాలో అన్ని సైజులో అవైలబుల్ ఉంటాయి చూడండి. రేట్ అయితే చాలా తక్కువ ఉంటాయి చూడండి.
quality కూడా చూడొచ్చండి వచ్చి.
మీకు కావాలంటే ఒకటి ఓపెన్ సైజ్ కూడా చూపిస్తాం మేడం. దీనిలో 3 సెట్ ఉంటుంది చూడండి. ఇట్లా ఉంటాయి చూడండి.
అండి, 3 piece set. Okay
ఇది వచ్చేసి టాప్స్ పైన ప్లాజో సెట్.
ఓకే
దీని మీద ఇది సున్ని వస్తుంది చూడండి. సున్ని కూడా చాలా మంచిగా ఉంటుంది, పెద్ద ఉంటుంది చూడండి.
ఓకే అండి. బాందిని ఇది చున్నీ,
బాందని మోడల్ ఉంటుంది. ఇది వచ్చేసి ప్లాజో ఉంటుంది. మీకు Damage గ్యామేజ్ ఏంటి అన్నీ గ్యారంటీ ఉంటాయి, కలర్ పోవు ఐటమ్కి.
ప్లాజో pant.
అలాగనే మనకి ఇది కాటన్లో డ్రెస్ కూడా ఉంటుంది, టీచింగ్ ఐటమ్ చూడండి.
ఓకే,
XL, XXL all sizes available ఉంటాయి చూడండి. చాలా మంచి ప్యూర్ కాటన్. ఇప్పుడు ఏమంటే ఇది ఉంది కదా cotton season, summer cotton,
summer cotton. Okay, summer సీజన్లో కాటన్ బాగుంటుందండి.
summer season ఇది కాటన్లో తెప్పించినామా. ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. పటియాలా షర్ట్ అంటారు దానికి.
ఓకే,
మీకు ఈడ చూడండి, ఈడ ఫొటోస్ ఉన్నాయి చూడండి. ఇట్లా ఉంటాయి చూడండి. చాలా మంచి ప్యాటర్న్ ఉంటాయి, చాలా మంచి ప్యాటర్న్ ఉన్నాయి చూడండి.
ఈ మోడల్లో ఉంటాయి. ఓకే
రేట్ అయితే చాలా డిస్కౌంట్లో ఉన్నాయి ఇవి. అలాగని మన దగ్గర ఇవి కూడా ఉంటాయి లేడీస్ చూడండి. అవి కూడా మీకు హోల్సేల్ ప్రైజెస్లో ఉంటుంది.
ఓకే అండి.
బాక్స్ బాక్స్ ఐటమ్ చేసుకునే వాళ్ళకి చాలా తక్కువ రేట్లో ఉంటాయి చూడండి. ఒకసారి వచ్చి మీరు విజిట్ చేస్తే ఆల్ ఐటమ్ మీకు హోల్సేల్ వాళ్ళకి, రీటైల్ వాళ్ళకి అన్నీ అవైలబుల్ ఉంటాయి చూడండి. ఆల్ ఐటమ్ దొరుకుతాయి చూడండి. ఇట్లా మనకి పేటుకోట్ మీకు బలబ్ బలబ్ కావాలంటే కూడా దొరుకుతాయి చూడండి.
ఓకే అండి, బండల్ బండల్ ఉంటుంది.
బండల్ బండల్ కూడా మీరు తీసుకొస్తుంది. చాలా మంచి రకాలు ఉంటుంది. చాలా తక్కువలో ఇది బండల్ వస్తుంది మీకు.
ఓకే అండి, ఈ విధంగా డిజైన్స్ ఉంటాయి, కలర్స్.
మీరు అమ్మడానికి వాళ్ళు కూడా చాలా తక్కువలో బండల్ మీరు తీసుకుపోయి అమ్ముకొస్తుంది, చాలా మంచిగా ప్రాఫిట్ చేసుకోవచ్చండి.
ఎన్ని ఉంటాయండి బండల్లో? బండల్ ఎన్ని ఉంటాయి?
బండల్కి 25 ఉంటాయి సార్.
25 సెట్. ఓకే అండి.
25 ఉంటాయి. చాలా మంచి తక్కువ రేట్లో వస్తుంది చూడండి. ఓకే.